శ్రీకర్ శ్రీయని తీసుకొని వాళ్ళ ఇంటికైతే వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు డైరెక్ట్గా దాన్ని తీసుకొని వచ్చేసాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అలా శ్రీయని తీసుకొని రావటంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి నువ్వు నీ భార్యను తీసుకుని వచ్చేసావు, ఇప్పుడు నిన్ను మామయ్య గారు కానీ ఇలా చూసారంటే ఏం జరుగుతుందో ఏంటో, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో ప్లీజ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అది విని శ్రీకర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడతాడు. ఇంతలో అక్కడికి శ్రీకర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వస్తారు. అది చూసి పార్వతి అయితే నాన్న ఎలా ఉన్నావు నాన్న అని చెప్పి పార్వతి శ్రీకర్ని దగ్గరకు తీసుకుంటుంది. అలా పార్వతి సంతోషంగా ఉండడం చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇప్పుడు నీ కొడుకు వచ్చే నీ కొడుకు కోడలు వచ్చేసారు కదా సంతోషమే కదా అని చెప్పి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూ అది విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఆ శ్రీకర్ శ్రీయాలు ఇంట్లో ఉండడానికి అనుమతి ఇచ్చినందుకు పల్లవి చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే శ్రీయాని దగ్గరుండి తీసుకుని వెళ్తుంది. ఇంతలో అవని అయితే శ్రీకర్కి కాల్ చేసి శ్రీకర్తో ఇలా చెప్తూ ఉంటుంది. తనైతే తన ప్లాన్ ప్రకారం మొత్తం అంతా కూడా శ్రీకర్తో మొత్తం చెప్తుంది. అది విని సరే వదిన అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అలా శ్రీకర్ అయితే వాళ్ళ వదిన చెప్పినట్టుగానే వింటాడు. ఇంతలో పల్లవి అయితే వాళ్ళ నాన్నకి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇలా శ్రీకర్ అయితే శ్రీ అని తీసుకుని ఇంటికి వచ్చేసాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి వాళ్ళ నాన్నతో ప్లాన్ అయితే వేయిస్తుంది. అలా పల్లవి అయితే వాళ్ళ నాన్నతో ప్లాన్ ప్లాన్ గురించి ఫోన్లో మాట్లాడుతుంది. ఇంతలో అక్కడికి శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ రాగానే పల్లవి అయితే ఒక్కసారిగా ఫోన్ కట్ చేస్తుంది. ఇక శ్రీకర్ అయితే అక్కడ ఫ్లవర్ హౌస్ దగ్గర ఉన్న వాయిస్ రికార్డర్ని అక్కడి నుంచి అయితే తీస్తాడు. అది చూసి పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఎంతవరకు నేను మాట్లాడింది రికార్డ్ అయిందా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.